గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు మీ ముందుకి అద్భుతమైన వీడియో. ఎందుకంటే ఎవరైతే చాలామంది మనము డబ్బుల్ని మనము మార్పిడి చేస్తూ ఉంటాం. దయచేసి నేను చెప్తా ఉన్నాను, మీకు ఈజీగా ఉందని చెప్పేసి ఫోన్పేనో, గూగుల్ పేనో, పేటిఎమ్, ఇంకా వేరే వేరే యాప్ల ద్వారా మీరు ఉపయోగించండి. నేను లేదని చెప్పలేదు. సాధ్యమైనంత వరకు మీకు అందుబాటులో లేనప్పుడు మాత్రం ఉపయోగించండి. డబ్బుని మీరు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. డబ్బు మీ చేతి ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది చాలా ఇంపార్టెంటు. ప్రతి డబ్బు కూడా మీరు కొన్ని భావనలు అంటే మీ పాజిటివ్లో మాత్రమే దాన్ని పే చేయాలి. అంతేకాకుండా ఈ కరెన్సీ నోట్లు మీరు మార్పిడి చేస్తూ ఉంటారో చాలామందికి కొన్ని నెంబర్స్ అనేది, ఈ నెంబర్స్ మన జీవితాన్ని మార్చేస్తాయి. ఇది మీరు బాగా గమనించి చూడాలి. ఈ కరెన్సీ నోట్లో ఉండే కొన్ని నెంబర్లు మనకు అనేక లక్షలు కాదు కోట్లు పలుకుతూ ఉంది. ఎక్కడ అవసరమైన వారికి. ఇప్పుడు అందులో ప్రధానంగా మనకి సెవెన్ ఎయిట్ సిక్స్ కావచ్చు, ఇంకా seven eight six seven eight six, triple nine triple nine, triple six triple nine, triple three triple five, ఇలాంటి ఫ్రీక్వెన్సీ నెంబర్సు చాలామంది డబ్బులు ఇచ్చి కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ దాని యొక్క జరుగుతూ ఉంది, కొన్ని వెబ్సైట్లలో మనకి అందుబాటులో ఉంది. ఇది ఇంత ఎందుకు చెప్తా అంటే, మీ దగ్గర కరెన్సీ నోటు ఎయిట్ జీరో ఎయిట్ అనే కరెన్సీ నోటు మీ దగ్గర వచ్చినట్లయితే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎయిట్ జీరో ఎయిట్ అనే కరెన్సీ నోటు ఏ నోటన్నా అయిపోయింది, పది రూపాయలు కావచ్చు, ఇరవై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, రెండు వందలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఏ నోటన్నా కానీ మీకు లాస్ట్లో ఎయిట్ జీరో ఎయిట్, ఫ్రంట్లో ఎయిట్ జీరో ఎయిట్ అనే యొక్క ఈ నెంబర్ మీ దగ్గరకు వచ్చిందంటే మీకు విశ్వం అనేది, యూనివర్స్ అనేది మీకు ఒక సంకేతం ఇస్తూ ఉంది. ఇది మీరు బాగా గమనించాలి. నేను సృష్టించింది ఏమీ కాదు. నేను కొన్ని నోట్లు కూడా కావాల్సిన వారికి నేను ఊరికి ఏమీ ఇవ్వలేదు. ఆ నోట్లు నేను విక్రయించినాను. ఒక్క one X ten X, one X hundred X, one X twenty X ఈ పరిధిలో నేను మార్పిడి కూడా నేను చేసినాను. ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి నేను ఇచ్చినాను. ఎందుకంటే ఆ నోటు నా దగ్గరకు వచ్చింది, ఆ నోటు అతనికి కావాలి, నేను డబ్బులు డబ్బుతోనే విక్రయించుకున్నాను. కాబట్టి ఈ ఎయిట్ జీరో ఎయిట్ అనేది మీ యొక్క అదృష్టాన్ని మార్చేస్తుంది. దీని ఉద్దేశం ఏమనంటే సమృద్ధి అనేది మీ జీవితంలోకి వస్తూ ఉంది అని మీరు భావించాలి. ఆ నోటుని మీరు ఏం చేస్తారంటే కంపల్సరీగా ఆ నోటికి సుగంధభరితమైనటువంటి పునుగు పిల్ల తైలం కావచ్చు, లేదు లెమన్ గ్రాస్ ఆయిల్ యొక్క ఆయిల్ కావచ్చు, ఎక్కువ అవసరం లేదు. ఆ యొక్క కొండల్లో మీరు దానికి చూపించి దాన్ని మీరు ఉపయోగించేటువంటి పర్సులో కావచ్చు, లేదు మీ బీరువాలో కావచ్చు, దాన్ని భద్రపరచుకుంటూ ప్రతిరోజు కూడా దానికి సంకల్పం చేయండి. అద్దం ముందు నిలబడి చేయండి, లేదు దాన్ని తాకుతూ చేయండి. మీరు ఎట్లా చేసినా మొత్తానికి ఆ నోటుని మీరు ప్రతిరోజు చూస్తూ ఉండాలి. ఆ విధంగా మీరు దాన్ని పెట్టుకునేసి దాని సంకల్పం చెప్పండి. ఎందుకంటే దాని ఫ్రీక్వెన్సీని అంత, ఈ నోటు నా దగ్గరకు వచ్చింది, అద్భుతంగా నాకు సమృద్ధిని నా జీవితం ప్రవేశిస్తూ ఉంది అని నేను మనసా వాచా పూర్తిగా నమ్ముతున్నాను అని ఎప్పుడైతే మీరు సంకల్పం చేస్తారో, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కంపల్సరీగా మీకు ఉన్నతమైన అవకాశాలు వచ్చి మీరు అత్యధికమైన డబ్బుని సంపాదించేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.